హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడేందుకు ఫ్రెండ్స్, ఫోన్ పే గూగుల్ పే వాడేవారికి మరొక ముఖ్య ప్రకటన. వెంటనే ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుత పరిస్థితుల్లో లావాదేవీలన్నీ కూడా ఎక్కువగా చూస్తే యూపీఐ ద్వారానే పేమెంట్లు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక చిన్న మొత్తంలో నుంచి పెద్ద అమౌంట్ కూడా యూపీఐ అంటే ఫోన్ పే, గూగుల్ పే ఇలాంటి వాటి ద్వారానే లావాదేవీలు చేపడుతున్నారు. అయితే హ్యాకర్లు, మోసగాళ్ల కారణంగా బ్యాంకు ఖాతా, వ్యక్తిగత డేటా పరంగా ఈ ఫీచర్ వినియోగదారులకు కొన్ని సమయాల్లో ప్రమాదకరంగా కూడా మారుతోంది. వాటితో పాటుగా యూపీఐ పేమెంట్ మోడ్లో ఒక మోడ్ని ఆన్ చేయడం వల్ల, ఒక ఆప్షన్ ఆఫ్ చేయకపోవడం వల్ల అదే ఆన్లో ఉండిపోతూ ఉంటుంది. అందువల్ల కూడా మీ బ్యాంక్ ఖాతా ప్రమాదంలో పడుతుందని అయితే చెప్తున్నారు. అది ఎలా అవుతుందో తెలుసుకుందాం. సాధారణంగా విద్యుత్ బిల్లులు లేదా ఫోన్ రీఛార్జీలు యూపీఐ ఉపయోగించి అయితే మనం కడుతూ ఉంటాం, కరెంట్ బిల్లులు కానీ ఫోన్ రీఛార్జ్ కానీ. దాంతోపాటు ఓటీటీ యాప్లను కూడా రీఛార్జ్ చేస్తుంటారు. అంటే ఆహా కానీ, లేదంటే మన ఈటీవీ విన్ను లేదా అమెజాన్, హాట్స్టార్, నెట్ఫ్లిక్స్, ఇంకా ఎట్లా ఎటువంటి ఓటీటీ యాప్లన్నీ కూడా ప్రతి నెల కూడా చాలామంది రీఛార్జ్ చేసుకుంటారు. లేదా 2 నెలలకి 3 నెలలకి ఇలా రీఛార్జ్ చేస్తూ ఉంటారు. అయితే ప్రతి నెల చేయాల్సి వస్తే టెన్షన్ ఫ్రీగా ఉండడానికి యూపీఐ ఆటో పే మోడ్ను ఉపయోగించుకోవాలని భావిస్తుంటారు. అయితే అది కొన్ని సమయాల్లో యూపీఐ ఆటో పే మోడ్ కారణంగా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. అసలు ఆటో పే మోడ్ అంటే ఏంటని చూస్తే యూపీఐ ఫీచర్స్లో ఒకటి ఆటో పే మోడ్ ఉంటుంది. ఇది వినియోగదారులకు ఆటోమేటిక్గా చెల్లింపులు చేయడానికి ఇది అనుమతిస్తుంటుంది. దీనికి పిన్ నమోదు చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి పిన్ నమోదు చేయడం ద్వారా మీరు యూపీఐ పిన్ భవిష్యత్తులో సులభంగా పిన్ నమోదు చేయకుండానే చెల్లింపు చేయవచ్చు. నెలవారీగా చెల్లింపు చేసే రీఛార్జ్లు ఉన్నట్లయితే బ్యాంకు ఖాతా నుంచి ఆటోమేటిక్గా డబ్బులు కట్ అయిపోతుంటాయి. ఎందుకంటే ఆ బ్యాంకుల్లో ఒకసారి ఆటోపే సౌకర్యం ఎనేబుల్ అయి ఉన్నట్లయితే కంపెనీలకు అవసరం ఉన్నా లేకపోయినా డబ్బులు వెళ్ళిపోతుంటాయి. అంటే మీరు ఆ నెల రీఛార్జ్ చేయాలనుకున్నా, అక్కర్లేదనుకున్నా, వద్దనుకున్నా కూడా మీకు ఆటోమేటిక్గా డబ్బులు కట్ అయిపోతాయి. యూపీఐ ఆటోమేటిక్ పేమెంట్ ఆప్షన్ ఉపయోగించి మీరు పేమెంట్ ఎప్పుడూ చేయకూడదు. మీరు ఒకసారి యాప్కి సంబంధించిన ఆటోపే మోడ్ని ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మీ అకౌంట్లో డబ్బులన్నీ పోవడం ఖాయం అని చెప్తున్నారు. ఒకవేళ ఈ పేమెంట్ మోడ్ ఎలా డిజేబుల్ చేయాలి అని అనుకున్నట్టయితే ఫోన్ పే, గూగుల్ పే ప్రొఫైల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. పేమెంట్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. మీరు ఫోన్పే ప్రొఫైల్ అంటే మీ ఫోన్పే ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది కదా ప్రొఫైల్, మీ ఫోటో కానీ లేదంటే ఏదైనా వేరే బొమ్మలు ఏమైనా ఉండొచ్చు. ఇక్కడ ఫోన్పే ప్రొఫైల్ మీద క్లిక్ చేసినట్టయితే పేమెంట్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. అది క్లిక్ చేస్తే అక్కడ ఆటో పే ఆప్షన్ అని అయితే కనిపిస్తుంది, అది క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీరు ఆటో పే ఆప్షన్ ఇచ్చిన యాప్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. దాని పక్కనే మీకు పాజ్ ఆప్షన్ కనిపిస్తుంది. అంటే ఒకవేళ మీరు అది ఆపాలనుకుంటే ఆపుకోవచ్చు, లేదా ఆ యాప్ని మళ్ళీ భవిష్యత్తులో ఉపయోగించే అవకాశం ఉంటే పాజ్ క్లిక్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆటోపే ఆప్షన్ అయితే కనుక తాత్కాలికంగా నిలిచిపోతుంది. తిరిగి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అది ఆన్ చేసుకొని డబ్బులు కడితే సరిపోతుంది. ఒకవేళ మీరు భవిష్యత్తులో ఆ యాప్ని ఉపయోగించే అవకాశమే లేదు, ఇంక మొత్తానికి అవసరం లేదు అనుకుంటే డిలీట్ ఆటోపే లేదా రిమూవ్ ఆటోపే అనేది కనిపిస్తుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, రిమూవ్ ఆటోపే అని అయితే కనిపిస్తుంది.
దాన్ని క్లిక్ చేస్తే యాప్ మొత్తం మీకు డిలీట్ అయిపోతుంది. మీకు డబ్బులు కట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. మళ్ళీ మీకు ఎప్పుడైనా భవిష్యత్తులో యాప్ కావాలంటే తిరిగి అది క్లిక్ చేసి ఆన్ చేసి మళ్ళీ మీరు డబ్బులు అయితే వేసుకోవచ్చు. సో ఇది ఆటోపే అనేది ఆప్షన్ ఆన్లో ఉందా లేకపోతే ఆఫ్లో ఉందా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.